Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. చూసారు కదా కటింగ్ వీడియో చేపని. ఈ చేపనైతే నేను కూర చేస్తాను. చేపతో పాటు గుడ్డుని కూడా వేసి పులుసు అయితే పెట్టేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కూర ఏ విధంగా చేస్తానని చూసేద్దాం. కాకి రెడీగా ఉన్నాడు వంట చేస్తుంటే. పసుపు, కారం వేస్తున్నా. నూనె కొద్దిగా, కల్లుప్పు రుచికి సరిపడా వేస్తున్నా. ఉప్పు, కారం, పసుపు చేప ముక్కలు పట్టేలాగా మొత్తం కలిపేసి పక్కన పెట్టుకుంటా. చేప ముక్కలకి పసుపు, కారం, ఉప్పు అయితే పట్టించేసాను. దీంట్లో చేప గుడ్డ వేస్తాను కాబట్టి కొంచెం చింతపండు పులుసు అనేది ఎక్కువ పోస్తున్నా, ఎందుకంటే నీసు ఇరిగిపోవడానికి కోసం చింతపండు పులుసు పోస్తున్నా. ముందుగా చింతపండుని కడిగి నానబెట్టాను. దాన్ని మెత్తగా గుజ్జులాగా చేసి ముక్కలల్లో పోస్తాను. చింతపండు పులుసు, చేపల కూర అంటేనే చింతపండు పులుసు. ఆ చేప అంతా ఉడికి ఆ పులుసులో చేరి ముక్కలేమో కానీ ఆ పులుసే బాగుంటుంది. నేను పులుసే ఎక్కువ తింటా చేపల కన్నా.
అది ఒక నైట్ గడవాలి ఇంకా.
ఏడుపులు పిల్లకాయలు. కల్లుప్పు కొద్దిగా.
అమెరికాలో అసలు ఈగలే ఉండవంట.
ఈగలు కాకులు ఉండవంట.
<laughs> ఎట్టనే?
కుక్కలు కూడా చాలా తక్కువ అంట, పెంచుకునేటివి మాత్రమే. మనలాగా వీటి మీద ఏం ఉండవు ఏమో.
ఎట్టన్నా? అవి కూడా బిడ్డలు పుట్టాలంటే వాటికి పర్మిషన్ అంట.
పర్మిషన్ ఉండాలి. ఈడ అట్ట కాదు, స్వేచ్ఛ జీవులు. ఒకసారి వెళ్ళేసరి ఒకసారి చూసొద్దు. నువ్వన్నా చూస్తే నాకు తృప్తిగా ఉంటుంది అమెరికా.
నువ్వు ఉండే తల్లి ముందు ఇది చూడ, ఇది బంగారు తీగ వంట చేయి, కమ్మంగా పులుసు పెట్టుకొని తిందామా. నువ్వు అమెరికా బాబోలే ఏడక బాబోలేదా తిక్కారు పాడలేను ఉండగానే.
ఓయమ్మో, అలా మాట్లాడుతున్నావా?
మనకి పోదు, తిక్కారు పాడికి పోదు.
కొత్తిమీర.
ఏం కాయ ఇదా?
మామిడికాయ పై తొక్కు అంత బాగాలేపలేక తీసేసా.
నాకు తెలుసు, నువ్వు దాని తొక్క తీసలే కదా ఇంతగా ఉందా కాయ చెప్తామని. చూసేవాళ్ళు ఆశ్చర్యపోతారు, ఏందబ్బా అది అనుకుంటారు.
కొత్త ఎప్పుడు వేయలేదు కదా, చాలా రోజులైంది మామిడికాయ వేసి చేపల కూర పులుసు పెట్టి. ఈరోజు వేస్తున్నది మామిడికాయని.
నువ్వు కోస్తుంటే నోట్లో పులకరించిపోతుంది.
లాలాజలం ఊరుతున్నాయి.
జూ అంటున్నాయి పళ్ళు.
తినే పని తినియా.
వద్దు, చిన్న పులుపు లేదు అది.
ఇగో నోట్లో ఊరుతున్నాయి నీళ్ళు అంటే అది ఎంత పులుపు అయి ఉంటుంది.
చూడలేకపోతున్నాం కృప, త్వరగా కట్ చేయను, తర్వాత మాట్లాడదువా. దాంట్లో కొంచెం సాల్ట్ ఉప్పు వేసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని.
నేను అసలు తినలేనయ్యా, పులుపు తినలేనా.
అలా నంచుకొని తింటే ఉంటుంది.
లేతకాయ ఇదా?
ముట్టలేదా?
ముట్టి ముట్టి ఉంది.
ముట్టేసి.
ఇదో.
కృపాని పొయ్యి మంటేయమంటే చూడు, అటు చూడు.
నువ్వు గమ్ముగా ఉండియా.
ఇలాంటి అగిపెట్లు ఒక రెండు కావాలండి. కృప పొయ్యి.
రెండు వల్లే నేను సెడిపిడి కాగితాలు ఎన్ని పెట్టి మంటేస్తా. బాగా మంటేసావు, అదే అంటున్నా, బాగా మంటేసావు అని. మా ఆయన పొయ్యి అయితే మంటేసేసాడు. ఇప్పుడు మట్టి పాత్ర పెడుతున్నా తిరగమాతకి. ఇది కూర్చోట్లా. అదిగో ఆల్రెడీ వీటిలో ఉంది. నూనె అయితే పోస్తున్నా. నూనె అయితే కాగింది. ముందుగా జీలకర్ర వేస్తున్నా. మెంతులు కొద్దిగా, నూనె కొద్దిగా అనిపిస్తుందా? ఆ గుంట్లో ఉంది నూనె అంతా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. టమాటా ముక్కలు కానీ వేసేస్తున్నా.
కరివేపాకు కొద్దిగా వేస్తున్నా, కొత్తిమీర కొద్దిగా. టమాటా ఎర్రగడ్డ నూనెలో బాగా వాడిపోయినాయి. ముందుగా కలుపు చేసుకున్న పులుసునైతే తిరగమాతలో పోసేస్తున్నా. మామిడి దెబ్బలు. మా ఆయన ముట్టి వేయమని రచ్చ చేసాడండి, అందుకని మామిడి ముట్టిగానే వేసేస్తున్నా. పచ్చిమిర్చి కానీ. మూత అయితే పెట్టేస్తున్నా. ఇప్పుడు సన్న మంట, అంటే ఒక పొంగు వచ్చిన తర్వాత అక్కడి నుంచి సన్న మంట మీద ఒక 10 నిమిషాలు అలాగే ఉడకనిస్తా.
బా.
ఒక పొంగు అయితే వచ్చింది. ముందుగా నేను కొంచెం సాల్ట్, పసుపు వేసి కలిపి పెట్టుకున్న చేప గుడ్డుని, ఇప్పుడు చేప గుడ్డుని పులుసులో వేస్తున్నా.
కూర సదరంగా ఉడకలేదు, అయినా కానీ స్మెల్ వచ్చేస్తుంది అప్పుడే బాగా.
సూపర్గా ఉంది వాసన.
అదే కదా, నువ్వు కలిపెడుతుంటే స్మెల్ అదిరిపోతుంది అంతే.
అంటే ఇటు పట్టుకుని ఇటు తిప్పడానికి లేదు, చేతి ఎందుకు పడిపోద్దని చల్లంగా గెరిటతోనే కలిపెడుతున్నా. ఇట్లా మొత్తం నూనె, పులుసు, గుడ్డు అన్నిటికీ బాగా కలిసేలాగా.
మూతైతే పెట్టేస్తున్నా.
వా.
చూడు చేప గుడ్డు ఎట్ట అయిపోయిందో.
ఏదైతే ఉడికిపోలేదా? ముందు అదే ఉడికిపోతుంది.
చేప గుడ్డు చెదిరిపోద్ది అనుకున్నా, చెదరలేదు.
చెదరదు.
బాగుంది. చల్లంగా ముక్కల్ని అట్లా అట్లా. అడుగైతే మాడలేదు, బాగుంది. కూర పెట్టి 10 నిమిషాలు అయింది. ఇప్పుడు దాంట్లోకి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నా. ఈ పొడిని కూర పైన చల్లుతున్నా.
సీక్రెట్ మసాలా.
ఆల్రెడీ తిరగమాతలో జీలకర్ర, మెంతులు వేసింట్లా, నీసంతా ఇరిగిపోద్ది. పులుసు కూడా బాగా, స్మెల్ కూడా బాగుంటుంది. లాస్ట్లో ఫైనల్గా మళ్ళీ ఈ పొడి చల్లుతా.
సూపర్గా ఉంటుంది కృప. ఆయిల్ అంతా తేలిపోయింది.
ఉడికిపోయింది. ఇంకా పొడి జల్లల్లా. ఇదే సన్న మంట మీద ఇంకొక 10 నిమిషాలు కూర అయితే ఉడకాలి.
ఆహా.
ఆహా, కూర అయితే బాగా ఉడికిపోయింది, బాగా చల్లారింది కూడా. ఇప్పుడు మా ఆయనకి చేప ముక్క ఇదియా.
కృప, నువ్వు రోజు వండి పెట్టు కృప చేపల కూర.
తింటావా?
నేను రోజు తింటా, ఇబ్బందే లే. కృప, బంగారు తీగ గుడ్డి. ఇది ఎట్ట ఉంటుంది టేస్ట్?
చేప గుడ్డు
ఈ గెండు గుడ్డు అయితే సూపర్గా ఉంటుంది. మరి ఇది ఎట్ట ఉంటుందో చూడాలి.
చూడాలి, చూడు, రుచి చూడు.
మిరక్కాయ ఎంత పొడుగుంటే అంత పొడిగేసేసి ఉంది. మామిడి ముట్టండి, నాకు చాలా ఇష్టం. అబ్బా, కాలుతుంది కదా, ఇంకా చల్లారలేదు.
ఇంకా కాలుతుందా?
అంతసేపు అవుతుంది, గంట పైన అవుతుంది.
ఓయమ్మ, చాలాసేపు అవును, గంట పైన అవుతుంది.
చిక్కంగా కలుపుకొని
బాగుంది.
చాలా బాగుంది ముక్క. కరిగిపోతుంది నోట్లో, వెన్నలా కరిగిపోతుంది. చాలా బాగుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.